Hi friends, how are you? మీకు తెలుసా, మనకు ఒక రోజుకు కావాల్సిన daily recommended dosage of vitamin D ఒకే ఒక్క ఫుడ్ నుండి లభిస్తుంది. ఆ ఫుడ్ ఏంటో తెలుసుకునే ముందు అసలు వైటమిన్ డి మనకి ఎందుకు అవసరమో చూద్దాం. మన బాడీలో వైటమిన్ డి లేనప్పుడు మన body only ten to fifteen percent కాల్షియంని మాత్రమే అబ్జార్బ్ చేసుకుంటుంది. కానీ ఒకవేళ కావలసినంత వైటమిన్ డి బాడీలో ఉన్నప్పుడు మాత్రం థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కాల్షియంని మన బాడీ మనం తిన్న ఫుడ్ నుండి అబ్జార్బ్ చేసుకుంటుంది. సెకండ్ బెనిఫిట్ వచ్చేసి వైటమిన్ డి బాడీలో మసిల్స్ అంటే కండరాల కదలికకు, బాడీకి బ్రెయిన్కి మెసేజెస్ పాస్ చేసే నర్వ్స్ సక్రమంగా పనిచేయడానికి హెల్ప్ చేస్తుంది. థర్డ్ బెనిఫిట్ ఏంటంటే ఇమ్యూనిటీని పెంచి బ్యాక్టీరియా అండ్ వైరసెస్తో ఫైట్ చేయడానికి హెల్ప్ చేస్తుంది. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హెల్త్ ప్రకారం ఒక సంవత్సరం నుంచి డెబ్బై సంవత్సరాల వయసు వాళ్ళకి ఒక రోజుకి fifteen micrograms or six hundred I U vitamin D requirement ఉంటుంది. వైటమిన్ డి టూ ఫామ్స్లో ఉంటుంది, D two and D three. D three అనేది యానిమల్ ఫుడ్ అయిన fish liver oil, egg yolks and cheese నుండి లభిస్తుంది. అంటే వీటిని బంధించి పెంచినప్పుడు కాదు, ఫ్రీగా సన్లైట్లో పెరిగిన యానిమల్ ప్రోడక్ట్స్ నుంచి లభిస్తుంది. అండ్ మన స్కిన్ సన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు మన బాడీ కూడా వైటమిన్ డి త్రీనే సెల్ఫ్గా ప్రిపేర్ చేసుకుంటుంది. D two plant based foods నుండి లభిస్తుంది. ఈ రెండు vitamins సేమ్ ఫంక్షనాలిటీస్ని పర్ఫామ్ చేస్తాయి. కానీ D2 మన బ్లడ్లో కొన్ని రోజులు మాత్రమే స్టోర్ అయి ఉంటే, D three మాత్రం కొన్ని వీక్స్ వరకు బాడీలో స్టోర్ అయి ఉంటుంది. ఇక వీడియో స్టార్టింగ్లో నేను ఒక ఫుడ్ నుండి మనకి కావలసిన మ్యాక్సిమం వైటమిన్ డి లభిస్తుంది అని చెప్పా కదా, ఆ ఫుడ్ ఏంటంటే mushrooms. ఈ mushrooms నుండి మనకి వైటమిన్ డి టూ లభిస్తుంది. బట్ మనం ఇప్పుడు తింటున్నట్టు నార్మల్గా తీసుకుంటే కాదు, దీనికి ఒక ప్రొసీజర్ ఉంది. Journal of Nutrition and Food Sciences చేసిన స్టడీస్లో fifteen minutes, thirty minutes and sixty minutes different టైమ్స్లో, డిఫరెంట్ సీజన్స్లో అండ్ డిఫరెంట్ క్లైమేటిక్ కండిషన్స్లో mushrooms ని ఎండలో పెట్టి సిక్స్టీన్ ఎక్స్పెరిమెంట్స్ చేశారు. సమ్మర్లో మిట్ట మధ్యాహ్నం mushrooms ని సగానికి కట్ చేసి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఎండలో పెట్టినప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ mushrooms లో ఏకంగా seven hundred I U or seventeen point five micrograms vitamin D పెరిగిందని స్టడీ చేశారు. మనం అబ్జర్వ్ చేస్తే ఇది మనం ముందు చెప్పుకున్న డైలీ రికమెండెడ్ అమౌంట్ కంటే ఎక్కువ. ఇక వన్ అవర్ mushrooms ని ఎండలో పెట్టినప్పుడైతే one thousand three hundred I U vitamin D వస్తుందంట. యాక్చువల్గా ఇవి యూవీ రేస్లోనే పెరగడం ద్వారా వీటిలో వైటమిన్ డి నార్మల్గా ఉంటుంది. బట్ ఎప్పుడైతే వీటిని ప్రిజర్వ్ చేయడానికి ఫ్రీజ్ చేస్తారో క్రమంగా వీటిలోని వైటమిన్ డి తగ్గుతూ వస్తుంది. సో మళ్ళీ ఎండలో యూవీ రేస్కి ఎక్స్పోజ్ అయినప్పుడు కోల్పోయిన వైటమిన్ డి న్యూట్రియంట్ని mushrooms తిరిగి ఫిల్ చేసుకుంటాయి. సో mushrooms ని ఎఫెక్టివ్గా ఎలా వాడాలి?
ఫస్ట్ క్లీన్గా కడిగేసి స్లైసెస్గా కట్ చేయాలి. తర్వాత ఫ్లాట్ ట్రేలో పెట్టి ఎండ ఎక్కువగా ఉండే టైం అంటే టెన్ ఏఎం నుండి త్రీ పిఎం లోపు కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ అయినా mushrooms ని సన్లైట్లో పెట్టి వండుకుంటే మనకి కావాల్సిన వైటమిన్ డి supplements ద్వారా కాకుండా ఫుడ్ నుండే అందుతుంది. వైటమిన్ డి ఫ్యాట్ సాల్యుబుల్ కాబట్టి mushrooms ని తిన్నప్పుడు ఫ్యాటీ ఫుడ్స్ లైక్ గీ, నువ్వులు లేదా పల్లి oil, curd and flax seeds add చేసుకుంటే వైటమిన్ డి అబ్సార్ప్షన్ ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.